ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ గురుభ్యో నమః. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ కళ్యాద్య భవాది విష్ణు సకల ఆనంద సచ్చిత్తమం గౌరీరాప్తి శతాత్రికోణ భరితం శ్రీ చక్రరాజ్ఞీం పరాం వేదాంతాం నవశబ్దరంగనమృతం ఓంకార ప్రస్థానకాం సత్యోద్భాసత జ్యోతిషామృతమతాం సారస్వతం భావయేత్. రాకాద్యోత్సన విభావరీ ముహుముహూర్తే సత్యదేవ వ్రత నాస్తి ధారణ ధారణం కలియుగే సర్వాగదోషాపహం తత్సత్యవ్రత కార్యకారణ విభుం శ్రీమద్రమావల్లభం శ్రీస్కాందే స్మృత సత్యకల్పవరదం శ్రీ సత్యదేవం భజే. శ్రీరస్తు, శుభమస్తు, విఘ్నమస్తు. అన్నవరంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానానికి ప్రతి నిత్యము కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అందులో మా బ్రాహ్మణ భక్తులు చాలా మంది కూడా విచ్చేస్తూ ఉంటారు. అటువంటి యొక్క బ్రాహ్మణ భక్తుల కొరకు దేవస్థానము కిందన శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము చాలా సంవత్సరాలుగా నడుపబడుతున్నది. కాకపోతే గత కొంతకాలంగా ఆరు నెలల బట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సత్రము ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరిగినది. అయితే మళ్ళీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి మళ్ళీ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రములో ప్రతి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా భోజన వసతి ఏర్పాటు చెయ్యాలి అనే ఒక సంకల్పంతో వేద పండితులు, అర్చకులు, వ్రత పురోహితులు, దాతల యొక్క సహకారముతోటి ఈ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము నిర్విరామంగా ఇక పైన ఎప్పుడూ ఆగకుండా అత్యద్భుతంగా భోజన వసతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అధ్యక్షులు మా బాబాయ్ గారు నాగభట్ల కామేశ్వర శర్మ గారు, ఆయన అధ్యక్షతలో ఈ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము నిర్విరామంగా చాలా సంవత్సరాల పాటుగా కొనసాగింది. అయితే ఈ ఆరు నెలల పాటుగా కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మాత్రమే నిలుపుదల చేయడం జరిగినది. మళ్ళీ ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రతి నిత్యము కూడా ప్రతి భక్తులు కూడా బ్రాహ్మణ భక్తులకు మాత్రమే ఈ సత్రమునందు భోజన వసతి సౌకర్యము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున బ్రాహ్మణ భక్తులు ప్రతి ఒక్కరూ కూడా కొండ దిగువన ఉన్నటువంటి శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రమునకు ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మీ పేరు తెలియజేసి సమయానికల్లా సత్రానికి విచ్చేసి ఆ బ్రాహ్మణ భోజనాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించి ఈ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రానికి మీ యొక్క తోడ్పాటు కూడా చేయూత అందించి ఈ సత్రము యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా దాతలుగా సహకరించాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాము. ఇలాగే ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రానికి account number double zero two nine one double zero double one double zero three six one eight ఈ నంబర్కి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ విరాళాలు పంపించవలసిందిగా కూడా కోరుచున్నాము. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ కూడా ఉండడం ఉంది. కావున ప్రతి బ్రాహ్మణ భక్తులందరూ కూడా గమనించి ఇప్పటి వరకు కూడా ఈ అన్నదాన సత్రం అత్యద్భుతంగా ప్రతి నిత్యము కూడా వందలాది మంది భక్తులకి, బ్రాహ్మణ బంధువులకి భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తూ అత్యద్భుతంగా దిగ్విజయంగా జరుగుతున్నది. కావున ఈ యొక్క సత్రానికి ఇంకా ఇంకా మీ యొక్క సహకారాన్ని అందించి ఈ సత్రం యొక్క అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా మీ చేయూతను అందించి ఈ యొక్క సత్రాన్ని అభివృద్ధికి మీ అందరూ కూడా సహకారాలు అందించాలని మా బాబాయ్ గారు నాగాభట్ల కామేశ్వరరావు గారు తరఫున మేమందరము కూడా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము. జై సత్యదేవ. ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము అన్నవరం దేవస్థానం వారికి ఎటువంటి సంబంధము లేదు. ఇది మా అధ్యక్షులు నాగభట్ల కామేశ్వర శర్మ గారి యొక్క అధ్యక్షతలో దేవస్థానం వ్రత పురోహితులు, అర్చక స్వాములు, వేద పండితులు, దాతల యొక్క సహకార సహకారములతోటి ఈ వేద స్మార్త పాఠశాల కూడా దాంట్లో నిర్మించడం జరిగింది. ఇది గత కొంతకాలంగా మా బాబాయ్ గారి యొక్క ఆధ్వర్యంలోనే ఆ యొక్క బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రము స్థలము కొనుగోలు చేసి మూడు అంతస్తులుగా కట్టి ఒక అంతస్తులో వసతి భోజనము, రెండవ అంతస్తులో కళ్యాణ మండపము, మూడవ అంతస్తులో బ్రాహ్మణులకు మాత్రమే రూములవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున స్మార్త ఆగమ పాఠశాల కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా మరొక్కసారి చెప్పే విన్నపం ఏమిటయ్యా అంటే కనుక ఇది ప్రత్యేకించి మన బ్రాహ్మణులకు మాత్రమే, అన్నవరం దేవస్థానానికి ఇది ఎటువంటి సంబంధము లేదు. అన్నవరం దేవస్థానాన్ని కొండ కిందన వాహనాల సత్రం వీధిలో గల బ్రాహ్మణ నిత్య అన్నదానం సత్రము కలదు. కావున బ్రాహ్మణ బంధువులు యావన్ మంది కూడా అన్నవరం వచ్చిన తర్వాత మడిగా శుచిగా శుభ్రమైనటువంటి భోజనం చెయ్యవలసిన వారు ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మీ పేరు నమోదు చేసుకుని ఈ బ్రాహ్మణ సత్రానికి విచ్చేసి హితోధిగా మీ యొక్క సహాయ సహకారములన్నీ కూడా అందించవలసిందిగా కోరుచున్నాం. జై సత్యదేవ.